కొడవలూరు కదా, కొడవలూరు కేసు
ఆ కొడవలూరు ఇదే రెండు వేల ఇరవై మూడు
ఉందా? పెట్టు ఓపెన్ చేసి నాకు nine double four zero eight seven eight seven three zero three five.
నెంబర్ చెప్పింది అన్న
కొంచెం అది ఓపెన్ చేసి నాకు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ పెట్టి నాకు ఫోటో తీసుకో.
ఇది కేజీలు మొత్తం ఇరవై మంది ముద్దాయిలు.
అదే మనం ఇక్కడ నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద ఉన్నాము. రూరల్ డిఎస్పీ కార్యాలయం అయితే ఏదైతే డిసిసి మా మాజీ చైర్మన్ వీర చలపతిని కూడా ఏదైతే గతంలో పాత కేసు ఏదైతే ఉందో ఆ ఏదైతే మనకు ఇప్పుడే కొంత సమాచారం తెలుస్తుంది. అయితే కిడ్నాప్ కేసులో కూడా అరెస్ట్ చేసినట్టుగా మనకు కొంచెం సమాచారం ఉంది. అయితే అయితే ఏదైతే ఇప్పుడు కూడా ఇప్పటికే మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ కుమారుడు అందరు కూడా వైసీపీ నాయకులు కూడా ఇక్కడే ఉన్నారు. అయితే ఈ నైట్కి కూడా ఫార్మాలిటీ అంతా రెడీ చేసి అయితే నైట్కి రిమైండ్ పెడతారా లేక రేపు ఉదయం రిమైండ్ పెడతారా అనేది కూడా మనం చూడాల్సింది. అయితే ఇప్పుడు మనకు తెలిసిన తెలుస్తున్న సమాచారం వరకు ఈ ఈ నైట్కే మెడికల్ పంపించి నైట్కే జిల్లా జడ్జి ముందు కూడా హాజరుపరిచే అవకాశం కూడా ఉందని కూడా మనకు తెలుస్తుంది. మనం ఏదైతే ఉందో గతంలో ఏదైతే కిడ్నాప్ కేసు ఏదైతే ఉందో ఆ వీర చలపతి రావుపై కూడా కిడ్నాప్ కేసు కూడా నమోదు చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అయితే ఖచ్చితంగా ఇది నాన్ బెయిలబుల్ కేసు అని కూడా తెలుస్తుంది. అయితే ఇప్పుడు కూడా ఈ కేసులో ఈ కేసులో దాదాపు పది పదిహేను మంది కూడా ఈ కేసులో ఉన్నట్టు కూడా మనకు సమాచారం ఉంటుంది. అయితే ఇప్పటికే అయితే మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి సంబంధించిన అయితే కొంతమంది లాయర్లు కూడా ఇక్కడే రూరల్ డిఎస్పీ కార్యాలయంలో ఉన్నారు. అయితే రూరల్ డిఎస్పీ కార్యాలయం కూడా ఇప్పటికే దాదాపు ఆ సాయంత్రం ఆరు ఆరున్నరకి వీర చలపతిని అదుపులో తీసుకొని ఇప్పుడు ఇంకా డిఎస్పి రూరల్ డిఎస్పి గారు కూడా విచారణ చేస్తున్నారు. అయితే ఈ రోజు నైట్ కి రిమాండ్ పెడతారా లేక రేపు ఉదయం రిమాండ్ పెడతారా అనేది కూడా మనం చూడాలి. అయితే ఇప్పుడే మనం కొంత సమాచారం మేరకు అయితే వీర చలపతిపై నాన్ బెయిలబుల్ కేసు కూడా నమోదైనట్టు కూడా తెలుసు. ఒక కిడ్నాప్ కేసులో ఒక కిడ్నాప్ కేసులో వీర చలపతిని అరెస్ట్ చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అయితే మనం చూసినట్టయితే ఈ రోజే వైసీపీ వైసీపీ నాయకులు ఆ మైనింగ్ కేసులో అక్రమ అక్రమంగా మైనింగ్ కేసులో ఏదైతే అరెస్ట్ అయ్యి ఉన్నారో అరెస్ట్ అయ్యి కూడా ఈ రోజు ఆ బిరదవోలు శ్రీకాంత్ కూడా ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు విడుదలయ్యారు. అయితే విడుదలైన ఆరు గంటలకు విడుదలైతే ఏడు ఆరున్నర ఏడు గంటలకు కూడా మరో వేరే కేసులో కూడా వీర చలపతిని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి కూడా ఈ రోజు రూరల్ డిఎస్పీ కార్యాలయంలో దాదాపు నాలుగు గంటల నుంచి కూడా రూరల్ డిఎస్పీ కార్యాలయంలో కూడా విచారణ జరుగుతుంది. విచారణ అనంతరము విచారణ అనంతరం వీర చలపతిపై ఇప్పటికే పలు సెక్షన్ల కింద కేసు నమోదైంది. గతంలో పాత కేసు ఏదైతే ఉందో గతంలో పాత కేసు అని కూడా మనకు తెలుస్తుంది. ఈ కేసులో కిడ్నాప్ కు సంబంధించిన కేసు కేసు అని కూడా తెలుస్తుంది. కిడ్నాప్ కేసులో ఆ వీర చలపతిని అరెస్ట్ చేశారని కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పుడే ఇప్పటికే వీర చలపతికి సంబంధించిన కొంతమంది లాయర్లు, ఆ మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి అందరూ కూడా ఇక్కడే ఆ డిఎస్పీ కార్యాలయంలో కూడా ఉన్నారు. అయితే ఇప్పుడే వాళ్ళ ఆ వీర చలపతి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వచ్చారు. వచ్చి కూడా ఇప్పుడే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా ఇప్పుడే వెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ నైట్కే వీర చలపతిని కూడా జడ్జి ముందు హాజరుపరుస్తారు అని కూడా మనకు తెలుస్తుంది. ఏ టైం ఏ క్షణానైనా వీర చలపతిని రిమాండ్కి పంపించే అవకాశం కూడా ఉందని కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటికే వైసీపీ పార్టీలో కలకలం రేపిన పరిస్థితి కూడా ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజే వైసీపీకి సంబంధించిన బిరదవోలు శ్రీకాంత్ ఈ రోజే బెయిల్పై విడుదలయ్యారు. బెయిల్పై విడుదలైన గంటల్లోనే మరో వైసీపీ నాయకుడు వీర చలపతిని అదుపులోకి తీసుకొని ఈ రోజు రిమాండ్ పంపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. వైసీపీ పార్టీకి కూడా ఆ అయితే ఇప్పుడు చూస్తున్నాం మనం ఇప్పుడే పోలీసులు కూడా ఇప్పుడు రూరల్ డిఎస్పీ కార్యాలయం నుంచి కూడా ఇప్పుడే వాళ్ళ విచారణ అనంతరం కూడా కొంతమంది బయటకు కూడా వస్తున్నారు. చూస్తున్నాం మనం కొడవలూరు సంబంధించిన ఆ ఈ ఏదైతే ఈ వీర చలపతిపై కొడవలూరులో ఏదో గతంలో నమోదైన కేసులో వీర చలపతిని కూడా అరెస్ట్ అదుపులోకి తీసుకొని ఈరోజు ఆ విచారిస్తున్నారు. అయితే మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసం నుంచి ఆ వెళ్ళిపోతున్న సమయంలో కూడా పోలీసులు కూడా అదుపులోకి తీసుకొని ఈ రోజు రూరల్ డిఎస్పీ గారు దాదాపు నాలుగు గంటలుగా ఇక్కడ విచారణ జరుగుతుంది. విచారణ అనంతరం కూడా రూరల్ డిఎస్పీ కార్యాలయం విచారణ అనంతరం కూడా ఇతన్ని రిమైండ్ ఈ నైట్ కి రిమైండ్ పంపిస్తారా లేక రేపు ఉదయం రిమైండ్ పంపిస్తారని కూడా మనకి తెలియాల్సింది. అయితే ఈ రోజు నైట్ కే ఎట్టి పరిస్థితుల్లో నైట్ కే మెడికల్ అయినంతరం కూడా జడ్జి ముందు హాజరుపరిచి ఈ రోజు నైట్ గా రిమాండ్ పెట్టే అవకాశం కూడా ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కూడా దాదాపు నాలుగు గంటల నుంచి కూడా మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ కుమారులు అందరూ కూడా రూరల్ డిఎస్పీ కార్యాలయంలోనే ఇక్కడే ఉన్నారు. అయితే ఇప్పుడే వాళ్ళ కుటుంబ వీరచలపతి కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎట్టికేలకి ఏదైతే ఈ కేసులో ఖచ్చితంగా రిమైండ్ ఈ ఏదైతే ఈ కిడ్నాప్ ఈ కిడ్నాప్ కేసు అని తెలుస్తుంది మనకి, ఈ కిడ్నాప్ కేసులో ఖచ్చితంగా వీరచలపతికి రిమైండ్ ఖచ్చితంగా ఇస్తారని కూడా మనకు కొన్ని విషయ వర్గాలు తెలుస్తున్నాయి. అయితే వీరచలపతికి సంబంధించిన లాయర్లు కూడా ఇప్పటికే దాదాపు ఐదారు మంది కూడా లాయర్లు కూడా ఇక్కడ రూరల్ డిఎస్పీ కార్యాలయం దగ్గర ఉన్నారు. అయితే వీరచలపతిని ఆ మెడికల్ అనంతరం కూడా జడ్జి ముందు హాజరుపరిస్తే బెయిల్ ఇస్తారా లేదా, బెయిల్ వస్తే లేదా బెయిల్ రాకుండా రిమాండ్ తరలిస్తారనేది కూడా మనకు తెలుస్తుంది. ఎట్టికే ఎట్టి పరిస్థితులు కూడా వీరచలపతికి బెయిల్ వచ్చే అవకాశం లేదని కూడా మనకి కొంత విశ్వసనీయ సమాచారం కూడా మనకు ఉంది. అయితే మనం చూసినట్టే వైసీపీ పార్టీకి నెల్లూరు జిల్లాలో గట్టి దెబ్బ తగిలినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇప్పటికే ఈ రోజే బిరదవోలు శ్రీకాంత్ బెయిల్ నుంచి విడుదలైన గంటల్లోనే కూడా మరో వైసీపీ నాయకుడు కూడా ఈ రోజు అరెస్ట్ కావడంతో కూడా వైసీపీ పార్టీలో కలకలం రేపిందని కూడా మనకు తెలుస్తుంది. గతంలో గతంలో ఏదైతే వీరచలపతిపై గత వైసీపీ ప్రభుత్వంలో వీరచలపతిపై చాలా ఆరోపణలు కూడా వచ్చినాయి. ఆ ఆరోపణలకు తగ్గట్టుగా టీడీపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా వీరచలపతిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు, పలు పోలీస్ స్టేషన్లు కూడా కేసులు కూడా చాలా నమోదై ఉన్నాయి. ఈ నమోదైన సెక్షన్లు కూడా ఏదైతే పాత కేసు ఏదైతే ఉందో, కొడవలూరు సంబంధించిన కిడ్నాప్ కేసు ఏదైతే వీరచలపతిపై కిడ్నాప్ కేసు ఏదైతే ఉందో ఆ కిడ్నాప్ కేసులో ఈ రోజు అదుపులోకి తీసుకున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఈ ఈ కేసులో ఖచ్చితంగా వీరచలపతికి ఖచ్చితంగా రిమాండ్ విధిస్తారని కూడా తెలుస్తుంది. NLR lines కొడ NLR lines DSP కార్యాలయం నుండి నెల్లూరు. ఇప్పటికే వీరచలపతి అనుచరులందరూ కూడా ఇక్కడ రూరల్ డిఎస్పీ కార్యాలయం నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడే వెళ్ళిపోయారు. మరో ఈ నైట్కే వీరచలపతిని కూడా ఆ మెడికల్ అనంతరం కూడా జిల్లా జడ్జి ముందు హాజరుపరిచే అవకాశం కూడా ఉందని కూడా తెలుస్తుంది. ఎన్ఎల్ఆర్ రూరల్ డిఎస్పీ కార్యాలయం నుంచి నెల్లూరు.